అంటే వాయువుని మనలో వాతం పెరిగినట్టుగా గుర్తించాలంటే ముందు ఆ వాయువు యొక్క, ఆ గాలి యొక్క లక్షణాల్ని మనం గుర్తించాలి. ఆ గాలికి ఉన్నటువంటి సహజ లక్షణాల్లో ఒకటి కదలిక, మూమెంట్, అది ఒక దగ్గర నిలకడగా ఉండదు.
అవును.
రెండవది డ్రైనెస్, దేనైనా పొడిబారేటట్టుగా చేస్తుంది. మనం బట్టలు ఉతికి గాలిలో వేసామనుకోండి డ్రైగా అయిపోతుంది. మూడో లక్షణం చల్లదనం, మనం ఎంత వేడి వస్తువులైనా గాలిలో పెడితే చల్లగా అయిపోతుంది. నాలుగోది చొరబడడం, ఎక్కడ అంటే అక్కడ చొరబడుతుంది ఎవరి పర్మిషన్ లేకుండా. ఐదవది పరివర్తన, చేంజెస్. ఈ లక్షణాలని మనం అధ్యయనం చేస్తే మనలో వాతం పెరిగిందా లేదా అనే విషయం మనకు తెలుస్తుంది. దీనికోసం మనం మనకు వచ్చినటువంటి చిన్న ప్రాబ్లంకి మనం ల్యాబ్ దాకా పరిగెత్తాల్సిన అవసరం లేదు. ల్యాబ్కి వెళ్తే ఒక ప్రాబ్లం ఉంటే పది టెస్టులు చేయించుకోవాల్సిన అవసరం లేదు. మనకు మనమే డయాగ్నోసిస్ చేసుకోవచ్చు. అందులో వాయువు యొక్క మొదటి లక్షణం ఏదైతుందో కదలిక, మూమెంట్. దీని గురించి మనం లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం. మనలో వచ్చేటువంటి, మన శరీరంలో కదిలేటువంటి కదలికల్లో మార్పు, స్టిఫ్నెస్, ఎక్కడైతే బిగుసుకుపోయే గుణం పెరుగుతుందో, స్టిఫ్నెస్ ఉంటుందో, ఇదంతా కూడా మనలో వాతం పెరిగినట్టుగా గుర్తించాలి.
ఓకే.
అందులోనే మళ్ళీ రెండవ అంశం ఏం చెప్పుకున్నామంటే, ఎక్కడైతే కదలికలు ఉండకూడదో, అంటే మన ప్రమేయం లేకుండా కదలికలు వస్తాయో అది కూడా వాతం కింద చెప్పుకున్నాం మనం. మెడ ఇలా తిప్పలేకపోవడం, ఇలా తిప్పలేకపోవడం, మనం చేయిని పూర్తిగా ఎత్తలేకపోవడం, ముందుకు వంగలేకపోవడం, కింది వరకు కూర్చోలేకపోవడం, ఇదంతా స్టిఫ్నెస్, వాయువు యొక్క కదలికల్లో మార్పు. రెండవది మనం చేతితో మనం రాస్తున్నప్పుడు వణకడము, వస్తువులు పట్టుకున్నప్పుడు వణకడము, తల ఇలా మన ప్రమేయం లేకుండా వణకడం, ఇది కూడా వాతం కింద వస్తుంది. ఈ విషయాన్ని మనం లాస్ట్ వీక్లో, లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం. రెండవ అంశంలోకి వెళ్దాం మనం.
ఓకే. సో ఇవన్నీ వాళ్ళ కదలికలను బట్టి ఇది వాతము అని ఆ పేషెంట్ గుర్తుపట్టాలి,
వాయు గుర్తుపట్టాలి, మనలో వాతం ప్రవేశించింది, మనలో వాతం పెరిగింది అనే విషయం మనం తెలుసుకోవాలి,
తెలుసుకోవాలి. సో ఇంట్లోనే సహజ పద్ధతిలో నివారణ అనేది ఉంటుంది.
సొల్యూషన్ ఎస్ చెప్పుకుంటాం చెప్పుకుంటాం ఈ కదలికలకి కారణం ఏంటంటే వాయువులో ఎక్స్ట్రీమ్ అవ్వడం వల్ల, మనలో వాయువు ఎక్కువగా చొరబడింది.
సో అది కూడా మనము చెప్పుకుంటాం.
ఎగ్జాంపుల్ బెలూన్ ఉందండి, బెలూన్లో గాలి నింపితే అది మనం చెప్పినట్టుగా బెండ్ అవ్వదు.
ఓకే.
ఆ బెలూన్లో గాలి తీసేసినాం అనుకోండి, మనం చెప్పినట్టుగా వంగుతుంది. మన బాడీ కూడా అలాగే, మన బాడీలో వాయువు ఎక్స్ట్రీమ్ అయితే, వాయువు పెరిగితే మన బాడీ అంతా రోబోలాగా స్టిఫ్గా అవుతుంది.